Hello everyone, welcome to Ashu Cooks. ఈ రోజు వీడియోలో gongura chicken ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా చికెన్ ని ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసుకుని ఇందులో ఒక spoon fresh ginger garlic paste, four to five spoons వరకు పెరుగు, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల వరకు కారం, ఒక ఫుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా మ్యారినేట్ చేసుకోండి. ఈ మ్యారినేషన్ ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు రెస్ట్ ఇవ్వండి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని అందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఈ విధంగా సన్నగా చాప్ చేసిన ఒక రెండు ఉల్లిపాయలను వేసుకోండి. ఆనియన్స్ ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఆనియన్స్ ఇలా బ్రౌనిష్ కలర్ రావడం వల్ల కర్రీకి గ్రేవీ అనేది వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ని వేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసి దీంట్లోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ ని వేసుకుని ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేయండి. చూడండి, చికెన్ ఎంత బాగా కుక్ అయిందో, ఇలా గ్రేవీ అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కుక్కర్ లో ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసిన గోంగూరని వేసుకోండి. ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి, ఒక రెండు టమాటాలు ఇలా సన్నగా చాప్ చేసినవి వేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. ఒక స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు గోంగూరని కూడా కుక్ చేసుకోండి. ఇప్పుడు కుక్ అయిన గోంగూరలోకి మనం ముందుగా కుక్ చేసుకున్న చికెన్ కర్రీని వేసుకుని లో ఫ్లేమ్ లో పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే gongura chicken curry రెడీ అయిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి కమెంట్ చేయండి. Please subscribe to Ashu Cooks.